అయితే ఒకసారి వాళ్ళని రీహాబిలిటేషన్ పేరుతోటి వాళ్ళ అడవుల నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కనీసం జీవన విధానం కానీ, వాళ్ళకి చదువులు కానీ, బ్రతుకు కానీ నేర్పాల్సిన బాధ్యత ఐటీడీఏ కానీ ప్రభుత్వానికి లేదా?
ఐటీడీఏ ఏర్పడింది అందుకోసం.
ఉమ్, మరి ఏం చేస్తున్నట్టు అది?
చెంచు అది ప్రత్యేక ఐటీడీఏ ఇది.
ఉమ్,
ఇది మిగతా భద్రాచలం ఉట్నూరు లాగా ఇది డెబ్బై రెండులో ఏర్పడింది కాదు.
ఉమ్, ఉమ్,
ఇది తర్వాత తర్వాత నైంటీస్ తర్వాత వచ్చినటువంటిది. ఇది స్పెషల్ ప్రాజెక్ట్ అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్.
ఇక్కడ చెంచులకును అక్కడ యానాదులకి నెల్లూరులో ఇవి రెండు ఒకేసారి వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
ఈ చెంచు ప్రాజెక్ట్ అనేటువంటిది మొత్తం చెంచుల కోసమే ప్రత్యేకమైనటువంటి ఐటీడీఏ అనేది ఏర్పాటు చేశారు.
ఉమ్,
అక్కడ ఒక ఐటీఐ ఏర్పాటు చేశారు శ్రీశైలంలో. ఇప్పుడు శ్రీశైలం ఉండేది ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడు అవన్నీ అటుపోయినాయి.
ఉమ్, ఉమ్,
వీళ్ళ సంస్కృతి అంతా కూడా
ఉమ్,
శివుడి సంస్కృతి.
ఉమ్,
ఇప్పుడు శ్రీశైలంలో మీరు చూస్తే ఆ వీళ్ళ చెంచు దేవుడు వేరే ఉంటాడు,
ఉమ్, ఉమ్,
శివుడు చెంచుల శివుడు వేరే ఉంటాడు.
ఉమ్,
ఆ పైన కొండ మీద ఉన్న శివుడు ఆ వైష్ణవులు పూజించే శివుడు.
ఉమ్, ఉమ్,
అతను ఎక్కడి నుంచి వచ్చాడంటే ఈ చెంచుల దగ్గర నుంచి వచ్చాడు.
ఉమ్,
చెంచు లక్ష్మి యొక్క వారసులుగా వీళ్ళు ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు.
ఉమ్,
అందుకని వాళ్ళ పేర్లన్నీ శివుడు, శివమ్మ, శి- ఇవే ఉంటాయి, ఇంకా వేరే ఉండదు.
ఉమ్, ఉమ్,
సో ఆ శైవ భక్తుల కుదురులోంచి వచ్చినటువంటి వాళ్ళే వీళ్ళు.
ఉమ్,
కానీ వీళ్ళు అడవుల్లో ఉండిపోయారు.
ఉమ్,
బయట నాగరికత వాళ్ళకి సంబంధం లేదు. మీరు అన్నట్టుగా వీళ్ళకి చదువు కానీ, అసలు ఇతర బ్రతుకుతెరువు మార్గాలు కానీ, ఇంకా సేకరణ దశలో బ్రతుకుతున్నారంటే మనం ఎంత విచారపడాలో చూడండి.
ఉమ్,
కనీసం ఆ, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసే ఉద్యోగాలు ఫారెస్ట్ వాచరు, గార్డు అంతవరకే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, అంత అంతకు మించి టీచర్ ఉద్యోగం చేసేవాళ్ళు ఒకరో ఇద్దరు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అట్లానే ఆ, అవతల పార్ట్ ప్రకాశం జిల్లా పార్ట్లోంచి కొంతమంది పెద్ద చదువులు ఇంజనీరింగ్, డాక్టర్లు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు చెంచుల్లో.
ఉమ్,
ఏ- ఏమైనా చదువు రీత్యా కానీ, సో వాళ్ళ యొక్క సాంస్కృతిక జీవనం కానీ, ఆర్థిక జీవనం కానీ, ఇవన్నీ కూడా చాలా ప్రిమిటివ్ స్టేజ్లో, చాలా ప్రాథమికమైనటువంటి స్థాయిలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళు సుఖంగా బ్రతకడానికి సరిపోదు.
ఉమ్,
వాళ్ళకి ఎటు తిరిగి అది ప్రత్యేక ఐటీడీఏ పెట్టడంలో ఉద్దేశం అదే.
ఉమ్,
వాళ్ళకి శిక్షణ ఇవ్వాలా, వాళ్ళకి ట్రైనింగ్ కోర్సులు నిర్వహించాలా. ఐటీఐ ఐటీఐ పెట్టారు, ప్రత్యేక I T I, Chenchu I T I T I T I T A అంటారు దాన్ని, శ్రీశైలంలో ఉంది అది.
ఉమ్, ఉమ్,
సో దాని బ్రాంచి మన్ననూరులో ఉంది.
ఉమ్,
సో ఉన్న అవేమి ఇప్పుడు పనిచేయట్లే, బోర్డు ఉన్నాయి తప్ప అవేం పనిచేయట్లే.
ఉమ్, ఉమ్,
ఆ, కాబట్టి వాళ్ళ స్థితి అక్కడే ఉండిపోయింది.
ఉమ్. ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన పరిస్థితి ఇట్లా ఇంత దారుణంగా ఉంటే ప్రభుత్వాలు ఏం చేయాలి, పౌర సమాజం ఏం చేయాలి, అసలు ఎట్లా వాళ్ళ పరిస్థితి? ఇరవై ఎనిమిది వేల మంది ఒక జాతి జాతి అట్లా కనీసం మనుషులుగా బతకలేని పరిస్థితిని ఏం ఏం చేస్తే పరి- పరిష్కారం అది?
ఇప్పుడు మొట్టమొదటి వాళ్ళ యొక్క ఉత్పత్తి మార్గాన్ని, వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ పని ద్వారా, వాళ్ళ కష్టం ద్వారా వాళ్ళు బ్రతికేటువంటి దాన్ని అవకాశం ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటవీ ఉత్పత్తులు సేకరించుకొని అమ్ముకొని బ్రతికేటువంటి దశలో నిషేధాలు వచ్చేసినాయి. అందుకని వాళ్ళు చింతపండు కానీ అడ్డాకులు కానీ ఇట్లాంటివి ఏమైనా తెచ్చుకుంటే, తేనె కానీ తీసుకుంటే అది దాన్ని ఇప్పుడు కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. వాస్తవంగా మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ మీద వెదురుతో సహా మన రాష్ట్రం యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని మీద పెత్తనం చేస్తుంది తప్ప అది మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్గా వాళ్ళు బుట్టలు తట్టలు అల్లుకోవడానికి తెచ్చుకుంటారు వెదురు, అది తెచ్చుకుంటే కేసులు పెడుతున్నారు. సో ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి చట్టంలో ఉంది ఆల్రెడీ, ఫారెస్ట్ చట్టంలో ఉంది, అంతకు ముందున్నటువంటి చట్టాల్లో కూడా ఉంది. వాళ్ళ బ్రతుకుని చెడగొడితే దానికి ప్రత్యామ్నాయం చూపించాలి, అంతకంటే మెరుగైన దాన్ని చూపించాలి. అంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడానికి కారణం అంటే ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఒక పీఓ వస్తే కొద్దిగా చేస్తాడు. అసలు ప్రభుత్వాలకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇతను కూడా చేయడు. ఆయన ఎవరు రవీంద్రబాబు గారు పీఓగా ఉన్నప్పుడు కరెంటు లేని గ్రామాల్లో కూడా కంప్యూటర్లు ఇచ్చారు. కంప్యూటర్ వాళ్ళకి ఏం అవసరం? వీళ్ళకి అవసరం, అధికారులకి, ప్రభుత్వంలో ఉంటున్న పెద్దలకు అవసరం. ఆ కంపెనీల నుంచి వచ్చేటువంటి కిక్ బ్యాక్స్ అవన్నీ దొరుకుతాయి వాళ్ళకి. కానీ దాన్ని వినియోగించుకునేటువంటి గిరిజనులు ఎక్కడ, చెంచులు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు అసలు ఆ రకంగా మొత్తం వాళ్ళ కోసం వచ్చిన డబ్బులన్నీ కూడా దుర్వినియోగం అయిపోయినాయి. ప్రభుత్వాలు టీఆర్ఎస్ కంటే ముందు ఉమ్మడి రాష్ట్రంలో కానీ, తర్వాత టీఆర్ఎస్ వచ్చిన గత పదేళ్ళు కానీ వీళ్ళకి సంబంధించినటువంటి డబ్బుల్ని వీళ్ళ కోసం ఖర్చు పెట్టి వాళ్ళ ఉపాధి పెంచి వాళ్ళ బ్రతుకుని వాళ్ళు బ్రతికేలాగా చేయాలి అనేటువంటి ఏ ఉద్దేశంతో ఐటీడీఏ పెట్టారో ఆ ఐటీడీఏ నిర్వీర్యం చేశారు. అది అధికారులు తమ యొక్క అధికారం కోసం చేశారు, రాజకీయ నాయకులు. ఎందుకంటే ఇది ఇరవై ఎనిమిది వేల మంది జనం, ఓటర్లు ఇరవై వేల మంది ఉంటారు. ఈ ఇరవై వేల మంది ఎమ్మెల్యే సీటు గెలవడానికి ఏం పనికిరాదు. ఒకవేళ అవసరం అనుకుంటే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు తర్వాత. కానీ వాళ్ళు మాత్రం అక్కడే ఉంచుతారు. వాళ్ళకి పౌరజ్ఞానం లేదు, ఉత్పత్తి జ్ఞానం లేదు. ఒక మనిషిగా మనం ఉన్నాం, రూపంలో మనుషులుగా ఉన్నారు తప్ప వాళ్ళు ఇంకా అడవిలో ఉన్నట్టుగానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఈ సమాజంలో కలవల.